Telangana సంస్కృతి సాంప్రదాయాల మేళవింపుతో ప్రజలు ఘనంగా జరుపుకునే జాతర కూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర. హరిహర నిలయమైన భక్తుల కోరికలు నెరవేరుస్తున్న స్వామి జాతర ఈ నెల 9 నుండి ప్రారంభమై 5 రోజుల పాటు జరగనుంది. మాఘమాసం అమావాస్య సందర్భంగా జరిగే జాతరకు విచ్చేసే భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు ఆలయ చైర్మన్ చంద్రం తెలిపారు.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి శివార్లలోని కూడవెల్లి క్షేత్రం ఈ ప్రాంతంలోనే జీవనది ఒడ్డున వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమై విరాజిల్లుతోంది. కూడవెల్లి రామలింగేశ్వర ఆలయ ప్రాంతం శైవులు వైష్ణవుల ఆరాధన ప్రాంతంగా భక్తుల పూజలందుకుంటోంది. స్వయంగా సీతారాములచే ప్రతిష్ఠింపబడి పూజలందుకున్న శివలింగం గనుక రామలింగేశ్వర ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. ప్రతి సంవత్సరం మాఘం అమావాస్య సందర్భంగా ప్రారంభమయ్యే ఈ జాతర ఈ నెల 9న ప్రారంభమై 5 రోజుల పాటు జరగనుంది. రెండు వాగులు ఒకే చోట కలిసిన చోట ఈ ఆలయం వెలిసింది కనుక ఈ రెండు వాగులు వెళ్లి మూడో వాగులో కలిసే ప్రాంతాన్ని త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఇక్కడి ప్రాంత ప్రజలకు కూడవెల్లి రామలింగేశ్వర స్వామి అంటే ఎంతో నమ్మకం. మాఘమమావాస్య రోజు ఆలయం వద్ద కూడవెల్లి వాగులో పుణ్యస్నానాలు ఆచరించి ఆలయంలో మొక్కులు చెల్లించుకుంటే అంతా మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయానికి సిద్దిపేట జిల్లా నుండే కాకుండా సిరిసిల్ల, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. కూడవెల్లి జాతరకు ఆర్టీసీ అధికారులు సైతం ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. మరోవైపు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సంకేత శర్మ, చైర్మన్ చంద్రం మాట్లాడుతూ మాఘమమావాస్య సందర్భంగా జరిగే జాతరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. కూడవెల్లి వాగులో స్నానాలు చేసే మహిళలకు స్నానవాటికలు ఏర్పాటు చేయడంతో పాటు వాగులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాళ్లను కూడా సిద్ధంగా ఉంచామన్నారు. ఈ జాతర ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతం చేయాలని వారు సూచించారు.
కూడవెల్లి రామలింగేశ్వర స్వామి పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి జాతర సందర్భంగా ఈ నెల 9 నుండి స్టార్ట్ అవుతుంది అంగరంగ వైభవంగా. ఈ సంవత్సరము పుష్కలంగా జనాలు వస్తారని మేము ముందే గ్రహించి 20 రోజుల నుండే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినాం. వాగులో కూడా పుష్కలంగా వాటర్ ఉన్నాయి. దానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు గజ ఈతగాళ్ళు కానీ భారీ గేట్లు కానీ అన్ని సౌకర్యాలు మంచిగా చేసినాం భక్తులకు. రేపు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేసినాము. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మా ఇక్కడ ఒక ఆఫీస్ రూమ్ ఏర్పాటు చేసినాము. మీకు ఏ ఇబ్బంది ఉన్నా అక్కడికి వచ్చి మాకు తెలిపితే మేము వెంబడే స్పందించి మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటామని జాతర సందర్భంగా.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి హరిహర క్షేత్రంగా భాసల్లుతున్నటువంటి కూడవెల్లి క్షేత్రంలో అనాది కాలం నుంచి త్రేతాయుగంలో ఏ రోజైతే శ్రీరామచంద్ర మహాప్రభు ఇక్కడ సైకతలింగ ప్రతిష్టాపన చేశారో ఆనాటి నుంచి నేటి కలియుగం కూడా వచ్చిన ఆ పుష్య బహుళ అమావాస్య రోజున కూడవెల్లి క్షేత్రంలో జాతరోత్సవాలు ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం. మాఘమాస పుణ్యస్నానాలు ఆచరించడానికి లక్షల సంఖ్యలో దేవాలయం భక్తులు వస్తారు. ఈ జాతర ఉత్సవాలు 8 తారీఖు సాయంత్రం పూట రామేశ్వరంపల్లి గ్రామ శివారులో ఉన్నటువంటి పులిగుండ రామలింగేశ్వర స్వామి వారికి అభిషేకం చేసి గ్రామంలో ఊరేగించి స్వామివారిని పల్లకి సేవ తదుపరి 9 తారీఖు ప్రాతకాలం నుంచి మాఘస్నానాలు ప్రారంభమవుతాయి. జాతర ఉత్సవాలు 3 నుంచి 5 రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. దీంట్లో ప్రతినిత్యం స్వామివారికి విశేష మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు విశేష సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాం.